ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు తెలియజేస్తున్నారు. అందరు బాగున్నారా? దేవునికి స్తోత్రములు. తమ ప్రియ కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి ఒకసారి వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్ళిపోదాము. మనం రక్షణను ఎలాగో తెలుసుకోవాలి. రోజు చర్చికి వెళ్తాము, రోజు వాక్యం చదువుతాం, రోజు పాటలు పాడతాం, రోజు ప్రార్థన చేస్తాం, ఇంకా కానుకలు ఇస్తాము, లేకపోతే ఇంకా మంచి మంచి కార్యాలు చేస్తాం. కానీ మనకు రక్షణ పొందటం తెలియదు కొంతమందికి. అందుకని మన బైబిల్లో ఈరోజు కొర్నేలి అనే దైవ భక్తుడిని చూసుకోబోతున్నాం. భక్తి పరుడని ఉంది ఇక్కడ అపోస్తుల కార్యములో పదవ అధ్యాయంలో. ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అనే భక్తి పరుడు ఒకడు కైసరులో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయించి ఎల్లప్పుడూ ప్రార్థన చేయించుండెను. ప్రియులారా, చదివింది మీకు అర్థమైనట్లు ఉన్నది. ఇటలీ పటాలం అనబడిన అక్కడ పటాలాలు ఉంటారు. కొంతమంది మిలిటరీ సైనికులు వెళ్ళి పటాలాలు పటాలాలుగా ఉంటుంటారు. అక్కడ వంద మందికి సైనికుడుగా ఉండే వంద మంది సైనికులకు ఒక అధికారిగా ఉండే ఆయన్ని శతాధిపతి అంటారు. శతాధిపతి అంటే మాటకు అర్థం కొమ్ము అని అర్థం. కొమ్ము అంటే హెచ్చింపదగినది, హెచ్చు హెచ్చుగా ఉండేది, హెచ్చింపబడినది, గొప్పగా ఉండేది అనేది కూడా అర్థం ఉంది దానికి. అయితే ఈయన బాగా చాలా భక్తి పరుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దాన ధర్మాలు చేయవాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయవాడు. ఇవన్నీ బాగున్నాయి అసలు. కానీ ఇవన్నీ ప్రభు సన్నిధికి, పరలోక రాజ్యానికి జ్ఞాపకార్థంగా చేరబడ్డాయి. కానీ అతనికి పాప క్షమాపణ పొందటం ఎలాగో తెలియదు, రక్షణ మార్గం తెలియదు, పరలోకమునకు తను చేరుకుంటాడా లేదా ప్రభు సన్నిధికి అతనికి తెలియదు. అందుకని, ఎందుకంటే అతను అన్యుడు కదా, అతనికి బోధించడం వారు లేరు. మనం బైబిల్ చదువుతాం, మనం పాటలు పాడతాం, కానీ దాన్ని వివరించి చెప్పే మరి సేవకుడు ఆ ఆ బైబిల్ని అర్థం చేసుకోగలిగిన మనిషి మనకి చెప్తున్నప్పుడు మాత్రమే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దానికోసమే దైవ సేవకులు ఎంతో మంది పాటు పడుచున్నారు ఈ రోజుల్లో. ఆయన సువార్తను అందరికీ తెలపాలని ఎంతో బాధపడుచున్నారు. ఎన్ని చోట్ల తిరుగుతున్నారు, ఎండ అనకుండా వాన అనకుండా, తన ఆరోగ్యాలు కూడా చూసుకోకుండా దేవుని సువార్తను ప్రకటించాలి. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణ పొంది ప్రభు సన్నిధికి చేరాలనేది, ప్రభు చిత్తంలో ఉండాలనేది వారి కోరిక. అలాగే ఈయన ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండే అలవాటు ఉంది ఈయనకి. అలా ప్రార్థన చేస్తున్న సమయంలో ఇంచుమించు పగలు మూడు గంటల వేళ అని ఉంది. ఇంచుమించు పగలు మూడు గంటల వేళ దేవదూత కొర్నేలు దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటే కొర్నేలు దగ్గరికి వచ్చింది. ప్రియులారా, మీరు ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు ఏమైనా మంచి దర్శనాలు కనపడ్డాయా? దూత వచ్చి మాట్లాడినట్టుగా మీకు అనిపించిందా?
ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు దైవభక్తితో ప్రార్థించండి. ఎందుకంటే కొర్నేలు దైవభక్తుడు కనుక దేవదూత అతని దగ్గరికి వచ్చేసింది. అతన్ని చూసి దేవ మరి కొర్నేలు చాలా భయపడిన వాడు అయినట్లుగా ఉంది. మరి భయపడ్డప్పుడు దూత భయపడకు, నేను నీకోసమే వచ్చానయ్యా, నేను దేవుని దూతని, నీవన్నీ చేసిన కార్యాలన్నీ పరలోకమందు జ్ఞాపకార్థంగా చేరబడుతున్నాయి, కానీ నీవు మాత్రం చేరవు పరలోకమందులో. అవునా, నేను చేరనా? ఎందుకు ఎందుకు చేరను? ఎందుకు చేరమంటే నీకు రక్షణ మార్గం తెలియట్లేదు, నీకు బోధ చేసే చేసేవారు లేరు, నీకు వాక్యమును బోధించే వారు లేరు. మరి నేనేం చేయాలమ్మా? అప్పుడు చెప్పినారు, మరి యొప్పేకి మనుషులను పంపించు, సముద్రపు ఓడరేవు. యొప్పే అంటే సముద్రపు ఓడరేవు. సముద్రపు ఓడరేవు దగ్గరికి యొప్పేకి మనుషులను పంపించి సీమోను మారు పేరు గల పేతురు అక్కడ ఉన్నారు, చర్మకారుని ఇంట ఆయన పేరు కూడా సీమోను, వారి ఇంట దిగి ఉన్నారు, మీరు అక్కడ పంపించి మనుషులను ఆయన పిలిపించుకొని నీవు ఆయన చెప్పే ఉపదేశము విని నీవు మారు మనసు పొందవచ్చని ఒక క్లూ ఇచ్చేస్తుంది దేవదూత. వెంటనే భక్తి పరుడు కదా, భయం వేస్తుంది ఆయనకి. వెంటనే అక్కడ దగ్గర ఉన్న పని వాళ్ళని, కొంతమంది పెద్ద వాళ్ళని పిలిచి, మంచిగా మీరు వెళ్ళి ఆయన గౌరవప్రదంగా మన ఇంటికి తీసుకురండి, పలానా యొప్పే దగ్గర పేతురు ఉన్నారు, ఆయన తీసుకురండి, నాకు వాక్యం బోధిస్తారట, నేను రక్షణ మార్గం తెలుసుకోవాలి. ఇంత తొందరపాటు మనకుందా? ప్రియులారా, మనం ఎవరైనా దైవ సేవకులు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తాం, మీ కుటుంబం రక్షింపడాలని మీకోసం ప్రార్థిస్తామంటే ఆలోచిస్తారు, ఆ వద్దులే పాస్టర్ గారు, ఆ వద్దులే పాస్టర్ గారు. కానీ కొర్నేలు చూసి మీరు ఒకసారి తెలివి తెచ్చుకోవచ్చు. కొర్నేలు వెంటనే చెప్పాడు, అయ్యా మీరు వెళ్ళి ఆయన తీసుకురండి అన్నప్పుడు వీరందరూ వెళ్ళిపోయారు గౌరవప్రదంగా తీసుకురావటానికి. ఈలోపు పేతురు గారు అక్కడ కూర్చొని ఉన్నారు వాళ్ళ ఇంట్లో. భోజన టైం అది. ఆ భోజన టైంలో ఇంకా భోజనం తయారు కాకపోతే గమ్మున కూర్చోవటం ఎందుకు, ఖాళీగా కూర్చోవటం ఎందుకని ఆయన మిద్దె మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆయన కూడా భక్తిపరుడు కదా, దేవుని దూత కదా. ఆయన ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు ఆయనకు ఒక దర్శనం వచ్చింది. అంటే ప్రభువు పేతురుని ఏర్పాటు చేస్తున్నారు, తయారు చేస్తున్నారు, సిద్ధపరుస్తున్నారు. కొర్నేలు దగ్గరికి వెళ్ళేటకు ముందుగానే దర్శనం సిద్ధపరుస్తున్నారు. ఒక చాప వంటిది ఆకాశం నుంచి దిగి వస్తూ ఉన్నది. ఆ గిన్నె నిండా అన్ని జంతువులు, రకమైన జంతువులు, పక్షులు, నానా రకమైన అన్నిటి ఉన్నాయి. అవన్నీ చంపుకొని తిను పేతురు అని ఒక స్వరం వినపడ్డది. అప్పుడు పేతురు చెప్తున్నారు, అయ్యో నిషిద్ధమైనవి నేను తినను కదా, ఎందుకు ప్రభా నేను తిననని చెప్తున్నాను, కానీ తప్పదయ్యా నేను తినవలసినదే అని అని స్వప్నంలో ఉండగానే ఇద్దరు మనుషులు, ముగ్గురు మనుషులు పైకి వచ్చి, అయ్యా మీకోసం మనుషులు వచ్చినారు, మీరు కిందకు రావాలన్నారు. సరే కిందకు వెళ్ళిపోయారు. కిందకు వెళ్ళిపోతే చూస్తూ ఉన్నారు, ఎవరయ్యా మీరు, ఎవరి కోసం వచ్చారు? అయ్యా మీకోసమే వచ్చారు, మమ్మలను పలాని కొర్నేలని భక్తి పరుడు పంపించి ఉన్నాడు, మీరు మీరు వెంటనే రావాలి మాతోటని గౌరవప్రదంగా ఆయన తీసుకొని వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా చూడండి, అంత గౌరవం మనం దేవుని సేవకులకి ఇస్తున్నామా? కొంతమంది నిర్లక్ష్యం చేస్తారు. ఆయన వస్తారంటే ఆలోచిస్తారు, తర్వాత పిలుస్తామని, మా కుటుంబ ప్రార్థనలప్పుడు పిలుస్తాం.
చూసారా, కొర్నేలిని భక్తి పరుడు లేటేమని చేశాడు, త్వరగా పిలిపించుకున్నాడు. ఆయన వచ్చేసరికి ఈయన ఖాళీగా కూర్చోలేదు. కొర్నేలు ఖాళీగా కూర్చొని అతని పనులతో అతని పనుల్లో ఉండి పేతురుని నిర్లక్ష్యం చేయలేదు. ఆయన వచ్చేటానికి ఏర్పాటు చేస్తున్నారు. ఇరుగు పొరుగు వారిని పిలిచారు. మా ఇంట్లో ఈరోజు ప్రార్థన జరుగుతుంది, రక్షణ పొందుటకు మార్గం తెలియచేసేట ఆయన వచ్చి ఉన్నాడు, వస్తూ ఉన్నాడు, అందమే మీరందరూ వచ్చి ప్రిపేర్ గా కూర్చోండి మా ఇంట్లో. బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని అందరినీ పిలిచి ఇంటి నిండా కూర్చోబెట్టారు. పేతురు వచ్చి చూసేసరికి ఇల్లంతా అనేకులతో నిండిపోయి ఉంది. పేతురు ఎంతగానో సంతోషపడ్డారు. కానీ మరి కొర్నేలి మరి ఆయనను నిర్లక్ష్యం చేయకుండా ఆయన చూడగానే పాదాభివందనం చేశాడంట. చూడండి ప్రియులారా, మనమైతే పాస్టర్ గారు మరి సేవకులు ఎవరైనా కనపడి వందనాలు చెప్పేదాన్ని కూడా కొంతమంది నిరుత్సాహపడతారు. కానీ పాదాభివందనం అంటే పాదాభివందనం నాకు చేయకూడదయ్యా, నాకు చేయకూడదు, నన్ను గౌరవిస్తే చాలు, నేను చెప్పే మాటలు విని ఆ విధంగా ప్రార్థిస్తే చాలు, ఎందుకంటే నేను దేవుడను కాను, నా పాదాలకు మొక్కవద్దని పేతురు తీసుకొని చెప్పి వాక్యం బోధించాడు. ఆ వాక్యం బోధిస్తున్నప్పుడు ఆయనకు అర్థమైపోయింది, ఓహో నాకు వచ్చిన స్వప్నం ఇదేనా, అన్యులను మార్చేటందుకు, అన్యులకు రక్షణ మార్గం తెలిపేటందుకు ఇవన్నీ నేను తినాలి, ఈ జంతువులన్నింటినీ నేను తినాలని ఇదేనా నాకు వచ్చిన దర్శనం అని అర్థమైపోయింది ఆయనకి. అప్పుడు అర్థమైపోయాను. ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళందరినీ రక్షణ మార్గంలోకి నడిపించి ఎలా ప్రభువుని చేరుకోవాలా, ఏ విధంగా రక్షణ పొందాలనేది రక్షణ మార్గం గురించి బోధించారు. ప్రియులారా, మీరందరూ రక్షణ మార్గం గురించి ఎప్పుడైనా బోధ విన్నారా? మీరు మీరు పోతున్నామంటే పోతున్నారు, చర్చికి వెళ్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, వాక్యం వింటున్నారు, వచ్చేస్తున్నారు. ఎంతమంది మరి దైవ సేవకుడు చెప్పిన వాక్యం మనసులో పెట్టుకొని ఇంటి దగ్గరికి వచ్చి నోట్ చేసుకుంటున్నారా? మీరు నోట్స్ లో రాసుకుంటున్నారా? మీ మనసులో గుర్తుందా అది? కానీ కొర్నేలిని భక్తి పరుని చూడండి, ఈరోజు ఆయన వస్తాను మీ దేవదూతని పిలిపించుకొని చెప్పగానే ఆమె దేవుని మాట విన్నాడు. ఇప్పుడు అనేకులు కూడి ఉండుట చూసి వారందరూ ఇప్పుడు కొర్నేలు మాత్రమే కాదు, వారందరూ కూడా రక్షింపబడ్డారు. ఒకసారి చప్పట్లు కొడదాం ఆ దేవునికి, ఒకసారి చప్పట్లు కొడదాం కొర్నేలు విషయానికి, ఎందుకంటే అందరూ కూడా రక్షింపబడ్డారు. అదే లేకపోతే ఆయనకి పరలోక రాజ్యంలో స్థానం ఉండేది కాదు. ఎక్కడ ఉండేవాడు, ఏం చేసేవాడు? మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చేయక నీవు ఉండలేదయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, యేసయ్యా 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 యేసయ్యా.
ఆయన మేలు చేస్తాడు. ఆయన నమ్మిన బిడ్డల్ని నువ్వెలా రక్షింపబడాలో, నువ్వు చేసిన కార్యాలన్నీ దేవుడు సేవించారే జ్ఞాపకార్థము. కానీ నీ విచారం, నీ విచారం అంతే. నువ్వు చావాలంటే ప్రభు సన్నిధికి మార్గం తెలుసుకోవాలి. ప్రభు మార్గం సరళం చేయండి అని చెప్పిన యోహాను భక్తుడు చెప్పిన రీతిగా, బాప్తిసం ఇచ్చి యోహాను చెప్పిన రీతిగా నీ మార్గం సరళం చేసుకో. నీవు దేవ సన్నిధికి వెళ్ళ వెళ్ళాలో భక్తుడు కోర్నేలి వలె తెలుసుకొని పేతురు అనే దైవ సేవకులు పిలిపించుకొని వాక్యం విధించండి, వాక్యం వినండి, బోధన వినండి, రక్షణ మార్గం తెలుసుకోనండి. ఈరోజు దినవాక్య భాగాన్ని దేవుడు మనందరి ఎడల దీవించి ఆశీర్వదించును గాక. Thank you one and all. God bless you.